ఆత్మిక హిందూ సోదరులందరికీ నమస్తే. ఈరోజు మనం ప్రముఖ పుణ్యక్షేత్రం కాటేరమ్మ దేవస్థానం అయినటువంటి కంబలిపురంకి అయితే వచ్చాము. ఇక్కడ చూడండి, మారి చెట్టుకు ఫుల్గా ముడుపులు అయితే కట్టారు. ఎక్కువగా తొమ్మిది వారాలు అయితే కడతారనమాట. తొమ్మిది ముడుపులు కడితే వాళ్ళ యొక్క కోరిన కోరికలు తీరుతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. కొన్ని వేల మంది అయితే అమ్మవారికి అయితే ముడుపులు అయితే కడతా ఉన్నారు. నేను కూడా ఒకసారి అయితే కట్టాను అనమాట. ఆ అమ్మవారి అనుగ్రహం అందరిపై కలగాలని కోరుకుంటున్నారు. ఇక్కడికి బెంగళూరు మెజెస్టిక్ నుండి మరియు అలాగే హోస్కోట నుండి బస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఆటోలు, మీ యొక్క పర్సనల్ వెహికల్తో కూడా ఇక్కడికైతే వెళ్ళవచ్చు అన్నమాట. ఆ అమ్మవారు మహాశక్తి స్వరూపిణి, చాలా పవర్ఫుల్గా ఉంటుందన్నమాట. మీరు కూడా ఆ అమ్మవారిని దర్శించుకొని మీ యొక్క కోరికలను తీర్చుకోండి. ఇక్కడైతే కొన్ని రకాలైనటువంటి పూజలు, వ్రతాలు, యాగాలు కూడా చేస్తారన్నమాట. ఇక్కడ ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ ఎత్తైన ప్రత్యంగిర విగ్రహాన్ని కూడా రెడీ చేస్తూ ఉన్నారు. మీరు కూడా దానికి డొనేట్ చేయొచ్చు. ఓం నమః శివాయ.